కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, Kavya కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ ఐరాల మండలం కామినేనిపల్లి రెవెన్యూ మోటకాంపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన భూ తగాదా.
ఖాతా నెంబర్ ఆరు వందల ముప్పై ఆరు, సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఒకటి బై నాలుగు బి వన్లో విస్తీర్ణం ఒకటి పాయింట్ ముప్పై సెంట్లలో సమస్య పై భూమిని గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో బుడ్డి సాహెబ్ గణేష్ సాహెబ్కు అమ్మడం జరిగింది. ఆ తర్వాత ఇదే వరుసలో ఈ భూమి ఐదు మందికి మారిన అనంతరం దయానందరెడ్డి ఆఖరిగా భూమిని కొనడం జరిగింది. సుమారు ముప్పై సంవత్సరాల ముందు అమ్మిన ఆస్తిపై తమకు హక్కు ఉందని ఈరోజు వారసులు మనీ చెప్పుకుంటూ యజమానిపై దౌర్జన్యాలు కేసులు వేస్తూ మైనారిటీపై దౌర్జన్యం చేస్తున్నారని అనవసరమైన ఆరోపణలు మోపుతున్నారన్నారు. పై భూమి సమస్యను ఆర్డీఓ, కలెక్టర్ మరియు ఎస్పీ కలగజేసుకుని పూర్వ పర్వాలు క్షుణ్ణంగా పరిశీలించి తమకు న్యాయం చేయాలని రైతు దయానందరెడ్డి కోరుతున్నారు.
నా పేరు దయానంద రెడ్డి. ఇది తొంభై ఎనభై తొంభై ఐదులో వచ్చి ఇతను తొంభై రెండులో గనీ సాహిబు కి బుడ్డి సాహిబు దత్తపుత్రుడైన రసూల్ సాహిబు ఇద్దరు వాళ్ళకి అమ్మినారు. గనీ సాహిబ్ గనీ సాహిబ్ ఏం చేశాడంటే మళ్ళా రేటు జ్యోతిరెడ్డికి అమ్మినాడు. గుణశేఖర్ రెడ్డి, జ్యోతిరెడ్డి కొడుకు గుణశేఖర్ రెడ్డి జయరామరెడ్డికి అమ్మినాడు. జయరామరెడ్డి వచ్చి పైనకి అమ్మినాడు. పైన వచ్చి నరేష్ రెడ్డికి అమ్మినాడు. నరేష్ రెడ్డి వచ్చి శ్రీనివాసరావుకి, దయానంద రెడ్డి, మధు అనే వాళ్ళకి ముగ్గురు కొన్నారు. ఇది అప్పటాంచి సాగులోనే ఉంది. శనగ చెట్టు వేసుకుంటున్నారు వాళ్ళు. నేను ఇక్కడ స్థానికుడే, ఏదో బాగుంది, గొడవ లేదు అనేసి తీసినాం. మేము తీసినప్పుడు తీసినప్పుడు కూడా అతన్ని అడిగినాం, అయ్యా తీయచ్చా, లేకపోతే నువ్వు ఏమైనా పెట్టుకుంటావా వాళ్ళని ఏమైనా? అయ్యో లక్షణంగా వాళ్ళ భూమి నువ్వు పెట్టుకోను తీసుకోండి అని చెప్పినాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే ఈయనకి పోలీసు మాజీ అధికారి రిటైర్డ్ అయ్యి ఇతను ఏం చేసినాడంటే మా పైన ఏమో పక్కన కోర్టుకు పోయినాడు. కోర్టుకు పోతే మేము మా జాగా వరకు మేము కొలుచుకొని ఎంఆర్ఓ సర్టిఫికెట్ కూడా ఇచ్చినాడు. కొలుచుకొని మేమేం చేసినామంటే సాగు చేస్తూ కొన్నాళ్ళు. మళ్ళీ ఆయన ఏం చేశాడంటే ఆడ ఇంకా పదమూడు సెంట్లు రావాలి మాకు. సరే ఎంఆర్ఓ ఇచ్చిన కాడికి మేము అట్లా చేసుకుంటాము. ఈరోజు ఇప్పుడు ఈ గత ఇరవై రెండు నుంచి ఏం చేశాడంటే మమ్మల్ని దౌర్జన్యం చేయడం, వీడికి రాకుండా కేసులు పెట్టడం, అధికార దుర్వినియోగ దుర్వినియోగం చేస్తూ, అతని లాయర్ వచ్చి వైసీపీ మంచి క్యాడరు, అతడు ఏం చేశాడంటే ఏదో మినిస్టర్లు పట్టుకొని మమ్మల్ని ఎంత కావాల్సినంత ఇది చేసి మమ్మల్ని పనికి రాకుండా చేసి మా పరువు ఉప్పురాతికి కూడా పనికి రాకుండా చేసేసి చేసినాడు అతను. ఇప్పుడు ఖచ్చితంగా మేము కూడా హైకోర్టులో ఆర్డీఓ అనే ఆమె మేడం అప్పుడు అప్పట్లో వాళ్ళకి ఫేవర్గా రాయించింది. అదేం చేసినాడంటే వాళ్ళే కోర్టుకు పోయినారు, హైకోర్టు. హైకోర్టుకు పోతే ఆర్డీఓ పైనే పోయినాడు. ఆర్డీఓ పైన పోతే కోర్టు ఏం చేసిందంటే ఆర్డీఓ పైన గవర్నమెంట్ పైన కాదు పోవాల్సింది, మీరు పక్కన ఎవరైతే మీకు ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళ పైకి మళ్ళీ నోటీసులు పంపించింది. నోటీసులు పంపిస్తే మేము రిట్ అయ్యాం.
స్ట్రైట్
రిట్ వేస్తే హైకోర్టులోనే ఆమె ఇచ్చిన ఆర్డర్ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయిపోతే నిన్న ఏం చేస్తాడంటే మళ్ళీ ప్రెస్ మీట్లో హై మాకు ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ పెట్టుకొని మేము చేసుకుంటా ఉన్నాము అని ఇంత దారుణంగా, ఇంత పై ఒక మాజీ అధికారి ఇంత తప్పు చెప్పి ఇంత దౌర్జన్యం చేస్తాడంటే లాస్ట్లో అగ్ర కొన్నాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు ఆ బీఎస్పీ నాయకులు వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళకు కూడా చెప్పినాం, అయ్యా ఈ చుట్టుపక్కల ఊర్లోని మీకు కావాల్సిన పెద్ద మనుషులు వాళ్ళకి కావాల్సిన పెద్ద మనుషులు పిల్లండి, మేము మా దగ్గర ఉండే కాగితాలు ఇచ్చేస్తాం, ఆ కాగితాలు చూడండి, అడంగలు చూడండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడండి, ఇంప్లిమెంట్ వాళ్ళు అమ్మినప్పటి నుంచి ఇంప్లిమెంట్ ఏడు రిజిస్ట్రేషన్లు అయినాయి, ఏడు రిజిస్ట్రేషన్లు ఈఎంఐ అన్ని బ్యాంక్ లోన్లు తీసినారు, అన్ని తీసినారు, మేము తప్ప. ఇవన్నీ చూసుకొని న్యాయం చేయండి అంటే వాళ్ళు కూడా ఒక రెండు సుమోలు వేసుకొచ్చేది, ఒక రెండు దౌర్జన్యానికి వచ్చేది, ఇట్లా పని చేస్తున్నారు. కానీ న్యాయం అనేది ఇప్పుడు బీఎస్పీ వాళ్ళు అగ్రకుల కుల కులాలు అన్నాడు కదా, అగ్రకులాల్లో పేదోళ్ళు లేరా?
స్ట్రైట్ స్ట్రైట్
న్యాయం అంటే ఎవరిదైనా న్యాయం కదా.
ఇది చూడు, ఇది చూడు.
అగ్రకులాలైనా అనగాల వర్గానైనా ఇంకో ఇటైనా ఇంకో ఇటైనా ఏముంది, న్యాయానికి ఏమి లేదు కదా. వాళ్ళే వచ్చి న్యాయం తీర్చమని చెప్పినాం. అతనే ఆ మోహన్ రావు అనే అతనికి పది మాటలుగా చెప్పిన, సార్ మీరు వచ్చి ఒక పది మందిని చేర్చుకొని కూడా ఈ కాగితాలు చూసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కనుక్కొని మీరు ఎట్ట కావచ్చు ఎట్ట న్యాయం ఉంది అట్ట చేయండి సార్ అని, లేకపోతే ప్రమాణం చేసేమను మేము వదిలేస్తామని కూడా.
మేము మా ల్యాండ్లోకి వచ్చి దున్నొద్దని చెప్పినందుకు ఆ, పదే పదే దున్నుతున్నారనేసి మేము నిన్న ఒక కంప్లైంట్ ఇచ్చినాము. ఇదే కంప్లైంట్ మేము ఎస్పీ గారికి, సిఐ గారికి, ఆ, కలెక్టర్ గారికి మేము సమర్పించబోతున్నాము. కావున మీరందరూ తగిన విచారణ జరిపి వాళ్ళపైన చర్య తీసుకోవాలని మేము పదే పదే ప్రాధాయపడుతున్నాము. జరిగిన సంఘటన వల్ల అతను అతను మధురెడ్డి, అతని అనుచరులు మా కోళ్ళ షెడ్కి సంబంధించిన ఆస్తిని దాదాపు మూడు లక్షలు ఆస్తి నష్టం చేసినారు. తగలబెట్టిన పెట్రోల్ బాటిల్లో పెట్రోల్ పోసుకొచ్చి ఆ విధంగా మా మెటీ ప్లాస్టిక్ మెటీరియల్ కొన్ని కొన్ని కోళ్ళు కూడా చనిపోయినాయి. అక్కడక్కడ మా మెటీరియల్ డ్యామేజ్ చేసినారు. దాదాపు ఈ మూడు లక్షలు ఉంది. మాకు ఇది చాలా ఆర్థిక నష్టము ఇది మాకు. కావున దయ ఉంచి ప్రభుత్వం తరపున కానీ అతను మా ప్రత్యర్థి నాశనం చేయడం వల్ల అతని నుంచి రికవరీ చేసి మాకు న్యాయం చేయాలని మేము ఎస్ఐ గారిని మరియు ఎంఆర్ఓ గారిని ప్రాధాయపడుతున్నాం. నిన్న మేము లేని సమయంలో మేము పోలీస్ స్టేషన్లో ఉండగా వాళ్ళు మా ప్రత్యర్థి దాడి చేసిన దాడి చేయడం వలన మాకు మేము మా ఆస్తిని కాపాడుకున్నట్టుగా మేము వన్ నాట్ వన్కి కాల్ చేశాము. వారు సరైన సమయంలో వచ్చి మాకు ఎక్కువ ఆస్తి నష్టం జరగకుండా కాపాడినారు. కాబట్టి వాళ్ళకి మాకు మా ప్రత్యేక కృతజ్ఞతలు.
యావత్ ప్రజానికానికి అందరికీ జయభీములు. నేను నాగేశ్వరరావు, బహుజన్ సమాజ్ పార్టీ పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్. ఒక కుటుంబం మీద కంటిన్యూగా ఒక నాలుగు సంవత్సరాలుగా దాడి జరుగుతూ ఉంది. మైనారిటీల మీద ఈ అగ్రకులాల దాడిని అరికట్టేదానికి ప్రభుత్వము యంత్రాంగం అంతా కూడా ఆలోచిస్తూ ఉంది. వాళ్ళ బలం చేత ఒక కుటుంబాన్ని హింసించే కార్యక్రమాన్ని బహుజన బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద ఇటువంటి దాడులందరినీ అరికట్టాలని ప్రభుత్వానికి నేరుగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం. వీళ్ళకి పంతొమ్మిది నుంచి కూడా అనేక రకాలుగా అనేక సందర్భాల్లో చట్టపరంగా వీళ్ళకి జడ్జిమెంట్లు వచ్చినా, చట్టపరంగా వీళ్ళకి న్యాయం ఉన్నా, చట్టపరంగా వీళ్ళ తాత ముత్తాతల సొత్తును కాపాడుకునేదానికి అలమటిస్తా ఉంది ఒక కుటుంబం. దీన్ని యావత్ ప్రజానికం ఆలోచించాలి. తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తూ ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఆదుకోకుంటే అనేక సందర్భాల్లో వాళ్ళ ప్రాణాలు తీసేటువంటి హాని జరుగుతూ ఉంది. అగ్రకులాల నుంచి వచ్చే దాడుల్ని అరికట్టకపోతే ప్రభుత్వాలు నిర్వీర్యం అయిపోతాయని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం జీవనాన్ని మనుగడ లేకుండా వాళ్ళ జీవన విధానాన్ని పూర్తిగా అలమటిస్తున్నారు ఈ కుటుంబం. నిజంగా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అనేక సార్లు బహుజన్ సమాజ్ పార్టీ వచ్చి అనేక కేసుల్లో ఎంఆర్ఓకు మొదలుకొని ఆర్డీఓ మొదలుకొని కలెక్టర్ కలెక్టర్ మొదలుకొని రిప్రజెంట్ ఇచ్చాం. యంత్రాంగానికి అంతా తెలుసు న్యాయపరంగా ఈ భూమి ఈ ఆస్తి అంతా కూడా వీళ్ళదని చెప్పి రాత్రికి రాత్రి నిన్న రాత్రి జరిగినటువంటి దుర్ఘటనని తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తూ ఉంది. వాళ్ళ ఆస్తి నష్టం తగలబెట్టడము మీరు డైరెక్ట్గా చూస్తూ ఉన్నారు. యావత్ ప్రజానీకం అంతా కూడా ఆలోచించాలి. ఇటువంటి దాడుల్ని అనుసరించినటువంటి దాడుల్ని పూర్తిగా సహకరించకూడదు. ప్రభుత్వం కూడా ఇటువంటి దాడులు సహకరించి ఇటువంటి దాడులకి దాడి చేసిన వ్యక్తులకి అగ్రకులాలకి సహాయ సహకారాలు యంత్రాంగం అందించినప్పుడు వాళ్ళ మనుగడకి ప్రమాదం అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒక తీవ్రమైనటువంటి హెచ్చరిక చేస్తున్నాము. అగ్రకులాలు ఈ దాడిని మేము ఒప్పుకోము. మెజారిటీ అయిన ప్రజలు, మా ప్రజల ఓట్లతోనే మీరు అధికారాన్ని చేస్తున్నారు. తొంభై రెండు వేలు తొంభై మూడు వేలు ఆ మంది ఈ నియోజకవర్గంలో ఓట్లేస్తేనే మీరంతా కూడా గెలిచారు, మీరంతా కూడా అధికారాన్ని అనుభవించారు. అధికారాన్ని అనుభవించి రాజ్య రెవెన్యూ వాళ్ళందరినీ మీ ఆధీనంలో తీసుకొని పూర్తిగా బేసిక్ రికార్డ్స్ అంతా మార్చేసి ఈ విధంగా ఒక కుటుంబాన్ని హింస జరుగుతూ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లోని ఈ కుటుంబం ఈ విధంగా హింసపడుతూ ఉందని నేను పూర్తిగా విన్నవించుకుంటున్నాను. ప్రజానీకం అంతా మేల్కోవాలి. ప్రభుత్వ యంత్రాంగం కలెక్టర్ కానీ కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వీళ్ళంతా కూడా స్పందించాలి. దీని మీద మన ఎంఆర్ఓ కూడా సరి అయినటువంటి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మీడియా ద్వారా మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రజానీకానికి కూడా అందరూ కూడా మేలుకోవాలి. ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలంటే సామాన్య జీవన ప్రమాణాన్ని పూర్తిగా ఆస్వాదించాలి. అతని జీవన విధానాన్ని పూర్తిగా రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వాన్ని అనే విషయాన్ని గుర్తు చేస్తూ నేను ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా సోదరులకు అందరికీ జైభీములు చెప్పుకుంటున్నాను. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఈ విషయాన్ని అంతా కూడా ఖండిస్తున్నాము. అతనికి జరిగిన ఆస్తి నష్టాన్ని అంతా కూడా పూర్తిగా కట్టించాలని ప్రభుత్వ యంత్రాంగం సహకరించాలని చెప్పేసి, లేకుంటే మేము తీవ్రమైనటువంటి స్ట్రైక్ కానీ హంగర్ స్ట్రైక్ కానీ ఏ విధమైనటువంటి దీనికని ఎన్నుకాడమని చెప్పేసి పూర్తిగా హెచ్చరిక చేస్తూ ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
ఏ పసుపు పచ్చ జెండా పట్టి కదిలే స్వామి కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.